నమస్కారం అండి. మేషలగ్నం గురించి ఇది రెండో వీడియో. మేషలగ్నం అనగానే మనకి ముఖ్యంగా గుర్తుగా రావాల్సింది ఏంటంటే దాని యొక్క అధిపతి ఎవరు? కుజుడు. కుజుడు ఏంటి? ఆయన ఫాస్ట్ ప్లానెట్, ఫైర్ ప్లానెట్, అగ్నితత్వం గల రాశి. సో అందువల్ల ఏంటంటే వీళ్ళకి కొంచెం బాడీ హీట్గా ఉంటుంది ఎప్పుడు కూడా. ఎక్కువగా మీకు ప్లానెట్స్ మేషరాశిలో ఉన్నాయనుకోండి, ఎక్కువగా మేషరాశి లక్షణాలు కలిగి ఉంటారు. అంటే మీ యొక్క జన్మ కుజుడు అక్కడే ఉన్నా, రవి అక్కడే ఉన్నా, అంటే ఏదైనా ఫోర్ ప్లానెట్స్ ఉన్నాయనుకోండి, ఫైర్ ప్లానెట్స్ ఎక్కువ ఉన్నాయనుకోండి, మీకు ఎన్ని తెలిసి ఉండాలి అగ్నితత్వ ప్లానెట్స్ ఏంటి అనేది. ఇప్పుడు కుజుడు, రవి, కేతువుల్ని అగ్నితత్వంగానే తీసుకున్నారు. సో ఇవి ఎక్కువగా ఉన్నాయంటే హండ్రెడ్ పర్సెంట్ మీలో బాడీలో హీట్ ఎక్కువగా ఉంటుంది. సో దానివల్ల ఎప్పుడు సగ్గడ్డలు రావడం, లేదా మొహం మీద గాయాలు అవ్వడం, తర్వాత ఏదైనా ఒక దెబ్బ తగలడం, ఇక్కడ నుదురు మీద కానీ ఐబ్రోస్ మీద కానీ, సో పళ్ళకి సంబంధించిన సమస్యలు రావడం, ఇవన్నీ కూడా కుజుడు కానీ మీ జాతకంలో బాగలేని పక్షంలో మేషలగ్నం వాళ్ళకి బాగలేడు అనే పాయింట్ వచ్చిందంటేనే హండ్రెడ్ పర్సెంట్ మీకు గుర్తుపెట్టుకోండి, ఆయన శత్రువులతో చేరినప్పుడు కుజుడు కానీ శత్రువులు ఎవరుంటారు? బుధుడు, తర్వాత శుక్రుడు. శుక్రుడు కూడా న్యూట్రల్ తీసుకుంటారు, బట్ అయినా ఒక రకంగా ఆయన దానికి సంబంధించిన ప్లానెట్ కాదు. సో ఇట్లా కుజుడు, తర్వాత మీకు శనితో కలిసిన ఈవెన్ అది చాలా మ్యాలిఫిక్. సో దానివల్ల హండ్రెడ్ పర్సెంట్ మీరు ఆ యొక్క విషయాల్లో ఖచ్చితంగా బాధలు పడతారనమాట. దంత సమస్యలు రావచ్చు, లేదు ఎప్పుడైనా ఎప్పుడు కూడా ఫైర్కి సంబంధించిన విషయాల్లో జాగ్రత్తగా ఉండడం, అంటే టపాసులు కాల్చేటప్పుడు కానీ, లేదు ఎక్కడైనా టపాసులు కాలుస్తుంటే మీరు దూరంగా ఉండి చూడడం ఎంతో మంచిది. ఎందుకంటే మీకు కొంచెం ఆవేశపడడం వల్ల, ఆ స్వభావం ఉన్నందువల్ల ఒక్కోసారి ఏం కాదులే అని ఒక తెగింపుతో కాలుస్తారు, అనవసరంగా ఇబ్బందులు పడతారు. చాలామందికి నేను చూసిన వాళ్ళలో మేషలగ్నం వాళ్ళకి ఏదో ఒక రూపంలో తలకి దెబ్బ తగలడమో, లేకపోతే పళ్ళకి సంబంధించిన సమస్యలు ఉండడమో, కాలిని గాయాలు ఉండడమో చూస్తూ ఉంటాను. అందుకని మేషలగ్నం వాళ్ళు ఎప్పుడు కూడా ఈ విషయాల్లో అంటే అగ్ని, తర్వాత ఏదైనా ఫైటింగ్లు జరుగుతున్నప్పుడు, గొడవలు జరుగుతున్నప్పుడు దూరంగా ఉండడం, ఏదో ఆవేశంగా పోయి మధ్యలో విడదీయడానికి పోతే మీకు దెబ్బలు తగులుతాయి. సో బరువులు మోసేటప్పుడు జాగ్రత్తగా ఉండడం, ఇవన్నీ కూడా చెప్పదగిన సూచనలు. ఎందుకంటే ఏ లగ్నమైనా కూడా దానికి సంబంధించిన తత్వం మనం అర్థం చేసుకుంటే డెఫినెట్గా మనం వాళ్ళకి సంబంధించిన రెమెడీస్ అలా చెప్పవలసి ఉంటుంది. ఇప్పుడు ఈ లగ్నానికి శుభులు అనేవాళ్ళు జనరల్గా లగ్నము, పంచము, నవము తీసుకున్నారు. అంటే గురువు, కుజుడు, రవి శుభగ్రహాలుగా తీసుకున్నారు. అంటే కొంచెం ఈ ప్లానెట్ యొక్క దశలు వచ్చినప్పుడు బాగుంటుంది అని ఒక చూచాయిగా అనుకోవచ్చు. కానీ ఆ దశలు జరిగేటప్పుడు ఇబ్బందులు ఉండవా అని అంటే డెఫినెట్గా ఉంటాయి. ఎందుకనంటే దశ ఫలితాలు చెప్పేటప్పుడు మాత్రం హండ్రెడ్ పర్సెంట్ దాన్ని చాలా క్షుణ్ణంగా పరిశీలించాలి. ఊరినే భావాధిపత్యం వచ్చింది కదా అని చెప్పి శుభ ఫలితాలు వస్తాయని చెప్పేదానికి లేదు. ఆయన ప్లేస్మెంట్ ఎక్కడుంది, దుస్థానాల్లో ఉన్నాడా, లేకపోతే దుస్త దుష్టగ్రహాలతో కలిసి ఉన్నాడా, అంటే పాపులు అని అంటారు.
సో ఈ లగ్నానికి పాపులైన గ్రహాలతో కలిసి ఉండి పాపగ్రహాలతో చూడబడి ఉంటే ఆ దశ యోగించదు. ఈవెన్ అది యో కేంద్రాల్లో ఉన్నప్పటికీ. మామూలుగా ఏదైనా ఒక దశ ప్రాపంచిక విషయాల్లో యోగించాలంటే కేంద్రాల్లో ఉండాలి, బలంగా ఉండాలి. మీకు ఇప్పుడు ఇదే రవి మేష లగ్నానికి పంచమాధిపతి దశమంలో కూర్చున్నాడు అనుకోండి, శని స్థానంలో. శని స్థానం అంటే ఆయనకి మామూలుగా శత్రుస్థానం, అక్కడే కొంచెం వీక్, దిగ్బలం చెందినప్పటికీ అప్పటికి ఏదో పోరాడతాడు, దానికి సంబంధించిన విషయాల్లో ఆయన రైజింగ్ అయితే తీసుకొస్తాడు, ఫే నేమ్ అండ్ ఫేమ్ తీసుకొస్తాడు. ఇంకేదైనా గురువు యొక్క దృష్టి ఆ రవి మీద పడితే తప్ప మంచి పేరు వచ్చేదానికి అవకాశం లేదు. అదే రవి బుధుడు అక్కడ కలుసున్నారనుకోండి, ఆరో ఇంటి అధిపతితో కలుస్తున్నాడు అంటే పరమ పాపైన బుధుడు, మీ లగ్నానికి పాపెవరు? బుధుడు. మూడో ఇంటి అధిపతి, ఆరో ఇంటి అధిపతి పాపే కదా. సో శని పాపే. సో అందువల్ల వీళ్ళ యొక్క దృష్టిలు వీళ్ళతో కలిసినా లేకపోతే వీళ్ళ దృష్టి దీని మీద ఉన్నా హండ్రెడ్ పర్సెంట్ ఆ రవి దశ యోగించే పరిస్థితే కాదు. గుడ్డిగా రవి మహాదశ యోగిస్తుంది మీకు పంచమాధిపతి కదా భలే ఉంటారండి అని చెప్పేదానికి లేదు. అనవసరంగా అపనమ్మకం ఏర్పడుతుంది జ్యోతిషం పట్ల. నేను ఇద్దరు జాతకాలు చూశాను క్లియర్గా. దశమంలో రవి, శని యొక్క దృష్టి లగ్నం నుంచి ఉందన్నమాట. లగ్నంలో శని ఉన్నాడు, ఆయన యొక్క దృష్టి పడింది పదో దృష్టితో రవిని చూస్తున్నాడు. ఇటు పక్క చూస్తే బుధుడితో కలుస్తున్నాడు ఆరో ఇంటి అధిపతితో. ఆ రవి మహాదశలో పడిన కష్టాలు అన్నీ ఇన్ని కాదు. ఫస్ట్లో తెలియక భలే ఉంటుందండి రవి మహాదశ అని ఫస్ట్ చూచాయిగా అన్నాను, కానీ తర్వాత డీటెయిల్డ్గా పోతే అర్థమైంది, ఓకే మరి నవాంశలో ఎట్లా ఉన్నాడు ఆ రవి చూసుకోవాలి. సో నవాంశలో స్వక్షేత్రంలో ఉన్నాడు అనుకోండి, మిక్స్డ్ రిజల్ట్స్ అనమాట. సో దశ ఫలితాలు నిర్ణయించేటప్పుడు పలానా లగ్నం వాళ్ళకి ఈ ప కోణాధిపతుల దశలు జరుగుతున్నాయి అద్భుతంగా ఉంటుందని చెప్పేదానికి ఛాన్సే లేదు. హండ్రెడ్ పర్సెంట్ ఇంత డీప్ అనాలిసిస్ అయితే ఏది ఈయన ఏ నక్షత్రంలో ఉన్నాడు, ఏ ఎవరితో కలిసి ఉన్నాడు, ఎవరి చేత చూడబడుతున్నాడు, నవాంశలో ఎక్కడున్నాడు, ఇది చాలా ఇంపార్టెంట్. పోనీ ఈయన ఏమన్నా కెరీర్ పరంగా ఏదైనా మంచి గ్రోత్లో ఇస్తున్నాడా, పోనీ నా రాశి చక్రంలో ఇవ్వకపోతేనే సగం లేనట్టు లెక్క. ఇంక మళ్ళా డివిజనల్ చార్ట్స్లో చూస్తుంటే ఒక పక్కన రవి దశమాంశలో మంచి ప్లేస్మెంట్స్లో ఉండి మంచి శుభ దృష్టి ఉంటే డెఫినెట్గా ప్రొఫెషనల్ లెవెల్లో ఆ టైంలో బాగా యోగిస్తాడు. మిగతా పర్సనల్గా అన్ని విషయాల్లో కొంచెం ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. సో ఆయన పంచమాధిపతి దశమంలో పిల్లలకి దూరంగా ఉండాల్సి వస్తుంది, శని యొక్క దృష్టి ఉంది కాబట్టి. డెఫినెట్గా మీరు అవమానించబడతారు, ఇంట్లో వాళ్ళతో సరిగ్గా సంబంధాలు ఉండకపోవచ్చు. అట్లా దేనికి సంబంధించిన ఫలితాలు ఉండనే ఉంటాయి. సరే అండి, నాకు మూడో ఇంటి అధిపతి ఆరో ఇంటి అధిపతి బుధుడయ్యాడు కదా, ఈయన దశ నాకు యోగిస్తుందా, అంత అంత పరమ బుధమహాదశ రాబోతుంది నాకు నెక్స్ట్, చాలా ఇబ్బంది పెడతాడేమో నేను అని అంటే, బుధుడు కరెక్ట్గా మీకు లగ్నంలో ఒకవేళ పరివర్తన యోగంలో ఉన్నాడు అనుకోండి లగ్నాధిపతితో, చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో. మీకు లగ్నంలో బుధుడు ఉన్నాడు మేష లగ్నం వాళ్ళకి, ఈ కుజుడు వెళ్ళి కన్నీలో ఉన్నాడు. ఇప్పుడు పరివర్తనం చెందారు కదా లగ్నాధిపతి ఆరో ఇంటి అధిపతి, సో ఇలా పరివర్తన చెందినప్పుడు పాప పాపై అయిన గ్రహము లగ్నంలో పడి శుభుడయ్యాడు. ఈయన చూస్తే పాపి అయిపోయాడు ఆరో ఇంట్లో పడి. ఇప్పుడు ఎవరిని మనం బలం పెంచాలి అని అంటే బుధుడికే పెంచాలి. ఎందుకంటే ఆయన బలం హండ్రెడ్ పర్సెంట్ అక్కడ పోయి పెరిగింది. ఆయన కొంచెం ఆయన శత్రుక్షేత్రంలో ఉన్నాడు కాబట్టి డెఫినెట్గా కొంచెం ఆయన్ని లిఫ్ట్ చేయాలంటే పచ్చబెట్టుకోవాలి, తప్పదు. మంచి యోగాన్ని ఇస్తాడు. సో అట్లా ఒక దశ నిర్ణయించేటప్పుడు పరివర్తన యోగంలో ఉన్నాడా లేదు, ఇప్పుడు ఒకవేళ బుధుడే ఉన్నాడు, బుధుడు మీకు కృతికా నక్షత్రంలో ఉన్నాడు, పంచమాధిపతి నక్షత్రం కదా, పంచమాధిపతి అంటే యోగమే కదా జనరల్గా. సో కృతికా నక్షత్రంలో ఉండి మేషంలో మీకు గురువు కానీ చూడ చూశాడు అనుకోండి, ఎక్కడి నుంచైనా బుధుడిని, అంటే తొమ్మిదో ఇంట్లో నుంచైనా చూడొచ్చు, లేదు పంచమంలో నుంచైనా చూడొచ్చు, లేదు తులలో నుంచి కూడా చూడొచ్చు. అయితే పర్టికులర్గా డిగ్రీస్కి దగ్గర ఉండాలన్నమాట. ఇప్పుడు ఈయన కృతికా నక్షత్రం ఒకటో పాదం మాత్రమే ఆడ ఉండేది మేషరాశిలో. అంటే ఎన్ని డిగ్రీల్లో ఉంటాడు? లాస్ట్ మూడు డిగ్రీలు ఇరవై నిమిషాల్లో ఉంటాడు అనమాట. ఇరవై ఏడు డిగ్రీల నుంచి ఆ టైంలో ఇరవై ఎనిమిది డిగ్రీల్లో ఉన్నాడు అనుకోండి మీకు బుధుడు అక్కడ. ఇక్కడ కూడా గురువు ఇరవై ఐదు డిగ్రీల్లో ఉండాలి అట్లీస్ట్, అప్పుడు మాత్రమే దాని యొక్క దృష్టి యొక్క యోగం అనేది ఖచ్చితంగా కలుగుతుంది. సో చూడండి దశ ఫలితాలు. ఇప్పుడు మీ లగ్నానికి కోణాధిపతుల దశలు జరుగుతున్నాయి, బ్రహ్మాండంగా ఉంటుంది అనుకునేదానికి లేదు, లేదు దుస్థానాధిపతుల దశలు జరుగుతున్నాయి చాలా చండాలంగా ఉంటుంది అనుకునేదానికి లేదు. It depends only the permutations and combinations. అంటే ఈ గ్రహ కలయికలు, ఏ నక్షత్రంలో ఉన్నాడు, నవాంశలు ఎక్కడున్నాడు, ఇట్లా ఈ కాంబినేషన్స్ వల్లే మనం డిసైడ్ చేయాల్సి ఉంటుంది. గుడ్డిగా ఈ దశ బల యోగిస్తుందని చెప్పేదానికి లేనే లేదు మేషలగ్నం వాళ్ళకి. ఇక భావ ఫలితాలు నిర్ణయించేటప్పుడు భార్య ఎటువంటిది వస్తుంది, ఆ కలర్ఫుల్గా ఉంటుందా లేదా, ఆమెకి గుణగణాలు ఎలా ఉంటాయి అని చెప్పే దాంట్లో హండ్రెడ్ పర్సెంట్ సప్తమాధిపతి ఎవరు? శుక్రుడు. మీకు ఈ శుక్రుడు ఏ గ్రహాలతో కలిసి ఉన్నాడో చూడండి, లగ్నాధిపతి నుంచి ఏ ప్లేస్లో ఉన్నాడో చూడండి. లేదు లగ్నాధిపతితో కలిసి ఉంటే మీరిద్దరి మధ్య బాండింగ్ బాగుంటుందని అర్థం. లేదంటే ఆయన సప్తమాధిపతి ఆరో ఇంట్లో ఉన్నాడు, డెఫినెట్గా భార్య ఎంప్లాయ్ అయితే తప్ప మీ యొక్క రిలేషన్షిప్ బాగుండదు, లేదంటే రోజు గొడవలు వస్తుంటాయి. సో మేషలగ్నం వాళ్ళు శుక్రుడున్న పొజిషన్ బట్టి వివాహ నిర్ణయం అనేది చేయవలసి ఉంటుంది. సో ప్రొఫెషన్ లెవెల్లో ఏంటి సార్ అంటే శని ఏ ప్లానెట్తో కలిసి ఉన్నాడు, శనిని ఎవరైనా చూస్తున్నారా లేదా, శనికి రెండో ఇంట్లో ఎవరైనా ఉన్నారా లేదా, దాన్ని బట్టి మేషలగ్నంలో ఆ ప్రొఫెషన్. ఇప్పుడు లగ్నాధిపతి మీకు స్వతహాగా ఇంట్రెస్ట్ ఉండే ఫీల్డ్ ఒకటి ఉంటుంది. ఏంటంటే మీ లగ్నాధిపతి ఏ భావంలో ఉంటాడో ఆ భావానికి సంబంధించిన ఫీల్డ్లో మీకు ఇంట్రెస్ట్ ఉంటుంది. ఫుడ్ ఇంట్లో పడ్డాడు అంటే రెండో ఇంట్లో పడ్డాడు, ఫుడ్ సంబంధించిన ఫీల్డ్ చాలా ఇంట్రెస్ట్ చూపిస్తారు. మేకప్, రెండో ఇల్లు అంటే ముఖం కూడా వస్తుంది కదా.
సో లేదా ఫ్యామిలీ బిజినెస్ అంటే చూసుకోవడం ఇష్టమే. ఎందుకంటే ధన నేత్ర కుటుంబ వాకుస్థానం, కళ్ళకి సంబంధించిన డాక్టర్ అవ్వచ్చు. చూడండి ఎన్ని పాసిబిలిటీస్ ఉన్నాయో. అంటే అది అది మీ యొక్క ఇంట్రెస్ట్ స్వతహాగా. బట్ ఫేట్ ఏమని చెప్తుంది, ఆ ఫేట్కి మీకు లింక్ ఏముంది. ఇప్పుడు శని కూడా కరెక్ట్గా మీకు కుజుడితో కలిసి ఉన్నాడు అనుకోండి అదే ప్లేస్లో, అప్పుడు మీకు ఆ రంగంలో మీరు ఇంకా బాగా నిష్ణాతులయ్యే అవకాశాలు ఉంటాయి ఆ భావానికి సంబంధించిన విషయంలో. అదొక యోగమే కదా లగ్నాధిపతి దశమాధిపతి కలిస్తే. సో ఒక లగ్నం గురించి వివరించేటప్పుడు ఈ దశలు ఇలా యోగిస్తాయి, ఈ దశలు యోగించవు అని చెప్పేదానికి గుడ్డిగా గుర్తులు ఏమీ లేవు. అలా చెప్పి అనవసరంగా జ్యోతిషం పట్ల అపనమ్మకం తెప్పివ్వకండి. ఎందుకంటే చాలామంది గమనించాను నేను, కొంతమంది ఇదిగో గుడ్డిగా చెప్పేస్తున్నారు పంచమాధిపతి దశ కదండి అద్భుతంగా ఉంటుంది, మీకు గురువు కుజుడు రవి దశలు వచ్చినప్పుడు బాగా యోగిస్తుంది, సమాజంలో పేరు ప్రతిష్టలు పెరుగుతాయి, మీకు పట్టిందల్లా బంగారం అవుతుంది. ఇవన్నీ అనవసరమైన డీవియేషన్స్. నిజమైన జ్యోతిష్యం అనేది ఖచ్చితంగా చాలా డీప్గా పోయి అనాలిసిస్ చేస్తే తప్ప బయటికి రాని పరిస్థితి. సో మేషలగ్నం వాళ్ళకి చాలా సింపుల్గా నేను చెప్పేది ఏంటంటే, మీ యొక్క గుణగణాలు, మీ యొక్క నేచరుని బట్టి ప్రొఫెషన్ నిర్ణయించుకోవడం. మీరు ఓపికగా కూర్చోవాల్సిన ప్లేస్లో కూర్చోవాలని కూడా ప్రొవిజనల్ స్టోర్స్ పెట్టుకున్నారు, ఓపికగా కూర్చోవాలి కదా దాంట్లో, మీకు అంత ఓపిక ఉండదు కాబట్టి మేషలగ్నం వాళ్ళకి, అందులో అశ్విని లగ్నం నక్షత్రంలో పుట్టారనుకోండి, హండ్రెడ్ పర్సెంట్ ఎక్కువగా ఉంటుంది మీకు ఫాస్ట్నెస్ అనేది. లేదు స్పోర్ట్స్ షాప్ పెట్టుకున్నారనుకోండి, ఏదైనా ఒక షాప్ అనే పాయింటే మిమ్మల్ని లిమిటేషన్స్ చేస్తుంది, దానికోసం బయట తిరగాల్సి వచ్చే పరిస్థితులు అయితే ఓకే. కానీ సో అట్లాగా లగ్న స్వభావాన్ని బట్టి మీ ప్రొఫెషన్స్ కానీ ఎంచుకోగలిగితే చాలా బాగుంటుంది, స్మూత్గా ఉంటుంది. లేదండి మన చేతుల్లో ఏముంది, ప్రారంధం చేతిలోనే కదా ఉండేది, మీకు శనిని బట్టి చెప్తారు కదా అని అంటే హండ్రెడ్ పర్సెంట్ చెప్తాము. బట్ మన జీవన శైలిలో మార్పులు తీసుకురావడం ద్వారా దాంతో లింకప్ ఏర్పరచుకుని బ్రహ్మాండంగా స్మూత్గా లైఫ్ని లీడ్ చేస్తాం. ఎటొచ్చి మనిషికి వచ్చిన చాయిస్ అదే, ప్రారంధాన్ని మనం అర్థం చేసుకొని దాంతోపాటు ప్రయాణించడమే కానీ దాన్ని ఎదురిచ్చే ప్రయత్నం చేస్తే మాత్రం, ఎందుకంటే ఆల్రెడీ నువ్వు చేసుకున్న సంకల్పాల విషయమే ప్రారంధం అంటే. పోయిన జన్మలో నువ్వు అనుకున్నావు నేను ఇది చేయాలి అది చేయాలని, అది అనుకోబట్టి ఈ జన్మలో ఆ సబ్కాన్షియస్ మైండ్లో ఉండిపోయాయి. అవి ఆటోమేటిక్గా ఈ జన్మలో వచ్చి అటువంటి పరిస్థితులే నీ చుట్టూ ఏర్పడతాయి. ఆటోమేటిక్గా నువ్వు మళ్ళీ ఈ జన్మలో కొత్తగా ఏదో చూసేసి నీ చైతన్యం అంటే ఏదైనా ఇన్ఫ్లుయెన్స్ చేసి, నీ సినిమాలు కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, నీ మైండ్లో ఇన్ఫ్లుయెన్స్ చేసి ఆ డీవియేషన్స్ చేసి ఇది ఇది నిజమని భ్రమించి ఇదే నాకు ఇష్టం అది చేయను అని కూర్చోవడం అంటే అది నిజంగా అది మీ యొక్క భ్రమే.
అందుకే గురువు ఒక్కడు మాత్రమే మీ భ్రమలన్నింటినీ తొలగిస్తాడు కరెక్ట్గా సరైన గురువు అయితే. అందుకనే చాలా ఇంపార్టెంట్ జాతకంలో గురుబలం కానీ ఏ దశకైనా కానీ జరిగేటప్పుడు మీ జాతకమైన మేషలగ్నం వాళ్ళు తీసుకోండి, గురువు యొక్క దృష్టి ఏ ద దశలైనా అంటే పడింది అనుకోండి, అది మీకు ఇప్పుడు కుజమహాదశ జరుగుతుందండి. గురువు యొక్క దృష్టి తొమ్మిదో దృష్టితో కానీ లేదా పంచమ దృష్టితో కానీ ఆ కుజుడి మీద దృష్టి పడిందంటే హండ్రెడ్ పర్సెంట్ మీకు ఆ దశలో డైరెక్షన్ మంచి డైరెక్షన్ లభిస్తుంది. మీ మీరు తీసుకునే నిర్ణయాలు మంచిగానే ఉంటాయి. అది మీకు మనసుకి ప్రశాంతతనిస్తుంది ఆ దశ. అది డబ్బులు ఉన్నా లేకపోయినా కూడా ఈవెన్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో. అదే గురువు ఇచ్చే మంచి లక్షణం. నాకు డబ్బులే రాలేదండి అనేదానికి లేదు, గురు మహాదశలో హండ్రెడ్ పర్సెంట్ చెప్పగలను. అంటే గురు మహాదశ కాదు, సారీ, గురువు చూస్తున్న దశ గ్రహదశ. మీకు ఆ నాలెడ్జ్ దేవుడు ఏదో ఒక రూపంలో ఇప్పించి మీ మనసు నెమ్మదింపజేస్తాడు. పది లక్షలు రావాలనుకుంటే ఏడు లక్షలే వచ్చాయండి అని దిగులు పడే సమయంలో ఒకడు వచ్చి నీకు ఒక కథ చెప్తాడు. అరే డబ్బులు అసలు మొత్తం ఏడు రెండు లక్షలు మిగలకుండా కనీసం ఏడు లక్షలు ఇచ్చాడు వాడి చూడు ఇట్ అయిపోయిందని. అప్పుడు మీ మనసు నెమ్మదిస్తుంది. అలాంటి ఒక నాలెడ్జ్ని గురువే ఇస్తాడు, ఏదో ఒక రూపంలో మీకు బెనిఫిట్ చేస్తాడు. అట్లా జీవితం పట్ల ఒక మంచి అనురక్తిని, మంచి ఆశని కల్పించే ఒక గ్రహం గురుగ్రహమే. అది మేషలగ్నం వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ గురువు చూస్తున్న గ్రహదశలు వస్తే వాళ్ళు అదృష్టవంతులే. ఇది మేషలగ్నం వాళ్ళకి సింపుల్గా. లేదు ఏదైనా ఒక లగ్నం నుంచి పన్నెండో ఇంట్లో మామూలుగా ఏ దశలు జరుగుతున్నాయనుకోండి, మీకు ఆ దశ నుంచి ఖచ్చితంగా అంటే మీకు గుడ్డిగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే రెండో ఇంట్లో ఉన్న శుభులు కానీ, పదకొండో కానీ, లేదు ఐదులో కానీ తొమ్మిదిలో కానీ శుభగ్రహాలు ఉన్నాయంటే మీకు ఆ గ్రహదశ ఖచ్చితంగా బాగుంటుంది. లేదు ఎదురుగా కూడా ఈవెన్ ఎదురుగా కూర్చున్న గ్రహం శుభుడైతే ఈవెన్ ఆ లగ్న ఆ గ్రహానికి పాపైనప్పటికీ సహజ శుభుడు కాబట్టి కొంత మీకు చేయూతనిస్తాడు, ఇవ్వనే ఇస్తాడు. ఏ రూపంలో ఇబ్బంది పెడతాడనేది ఇంకా ఆ భావాధిపత్యాలను బట్టి ఉంటుంది. కానీ బట్ కేవలం సహజ శుభులు మాత్రం ఉండడం అనేది అదృష్టం. ఆ గ్రహానికి ఎదురుగా కూర్చున్నా, లేదు కోణస్థితుల్లో ఉన్నా, లేదు రెండో ఇంట్లో ఉన్నా, ఈవెన్ లాభంలో ఉన్నా, లాభంలో పాపులు కూడా ఉండడం కూడా ఇబ్బంది ఏం లేదు, సింపుల్ అంతే. సో ఈ వీడియోలో మీకు మేషలగ్నం వాళ్ళకి పర్టికులర్గా ఈ దశలు యోగిస్తాయి అనే దానికి ఒక ఉదాహరణగా ఈ వీడియో చేయడం జరిగింది. హోప్ మీకైతే అర్థమైందని అనుకుంటున్నాను. నమస్కారం అండి, మీ రాజేష్.